అవును.
మధ్యలో వాళ్ళు ఎవరు మార్చుకోలేదు.
హ్మ్.
మధ్యలో ఇప్పుడు అదేమైపోయిందంటే పబ్లిక్లో అది జనంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి అబ్బెబ్బేని వీళ్ళు సోషల్ మీడియాలో తయారు చేసుకుని వీళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మూడు వందల అరవై వస్తాయి, మూడు వందల డెబ్బై వస్తాయి ఐఎన్డీఏకని.
హ్మ్.
ఎందుకంటే అసలు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేది ఎన్ని, ఐఎన్డీఏకి మూడు వందల అరవై రావడం ఏంటి నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఒక లెక్కన్నా ఉండాలి కదా, ఒక శాస్త్రీయత ఉండాలి కదా.
హ్మ్. అవును.
ఏంటంటే ఒక మౌత్ పబ్లిసిటీ. క్రిందసారి కూడా మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఎందుకు చంద్రబాబు గారు అర్జెంటుగా రూట్ మార్చేసుకుని కాంగ్రెస్ గూటికి వెళ్ళారు అప్పుడు అప్పుడు ఇట్లాగే ఫే ఫేజ్ ప్రచారం ప్రొజెక్ట్ చేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
కేంద్రంలో అధికారంలోకి వచ్చేస్తుంది, మూడు వందల స్థానాలు పైగా వచ్చేస్తున్నాయి.
అవును.
అది నమ్మినే చంద్రబాబు గారు కూడా వెళ్ళిపోయి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తా, నేనే చేస్తా అంటూ దేశవ్యాప్తంగా తిరిగి వచ్చేసారు.
హ్మ్. అవును.
సీన్ కట్ చేస్తే ఏమైంది, అంతకుముందు కంటే కూడా ఎక్కువ వచ్చినాయి.
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా సమవుజ్జీనే కనబడట్లేదు ఇప్పుడు.
అవును.
మోడీతో సమానంగా అసలు రాహుల్ గాంధీని ఎవడు చూడట్లేదు ముందు.
హ్మ్. హ్మ్.
లేదా పోనీ అసలు ఈ కూటమిలో ఎవడు ప్రధానమంత్రి అభ్యర్థో కూడా క్లారిటీ లేదు.
హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీ కోరుకుంటుంది, రాహుల్ గాంధీ కోరుకుంటున్నాడు, అట్లాగే కేజ్రీవాల్ కోరుకుంటున్నాడు, కమ్యూనిస్టులు కోరుకుంటున్నారు.
హ్మ్.
ఎంతమంది ప్రధానమంత్రి అభ్యర్థులు అంటే పది మంది ప్రధానమంత్రి అభ్యర్థులు ఉన్న కూటమి ఉండగా వాళ్ళలో సమన్వయం ఎక్కడుంది అసలు?
హ్మ్.
ముందు కేరళలోనేమో కమ్యూనిస్టులు వర్సెస్ కాంగ్రెస్, మళ్ళీ ఆ కమ్యూనిస్టులు ఐఎన్డీఏ కూటమిలో భాగస్వాములు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే బెంగాల్లోనేమో కమ్యూనిస్టులు కాంగ్రెస్ వర్సెస్ మమతా బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్, మళ్ళీ ఆ తృణమూల్ కాంగ్రెస్ కూటమిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత సంక్లిష్టతల మధ్యన ఏ విధంగా వచ్చేస్తాయి అసలు వాళ్ళకి?
హ్మ్. ఎన్నికలకు ముందు జరిగిన హడావిడి.